ప్రతి ఇల్లు ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే.
జెండాలు కిందకు దించమన్నా, జెండాలు కొద్ది కిందకు దించండి సార్, అందరికీ మనకు కనబడతారు, సహకరించండి. జెండాలు కొద్ది కిందకు దించాలి. మరి ఈనాటి మన అందరి అభిమాన పాత్రలు ఈ రాష్ట్రాన్ని మళ్ళా అభివృద్ధిలో సంక్షేమంలో ముందుకు నడిపించే ఒకే ఒక్కరు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, కేంద్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, నవ్యాంధ్ర నిర్మాత పోలవరం ప్రాజెక్టు సృష్టికర్త, రాజధాని నిర్మాణ సృష్టికర్త, దశ దిశ ఈ రాష్ట్రానికి భవిష్యత్తు రోజుల్లో మన కోసం మన వద్దకి ప్రజాగళం ఎన్నికల నేపథ్యంలో మే 13న జరగబోయే ఎన్నికలు మన ఎస్కోటుకు విచ్చేయడం మన నియోజకవర్గ ప్రజలు ఉమ్మడి పార్టీల అదృష్టం, నా కుటుంబ అదృష్టం అని శిరస్సు వంచి పాదాలకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. విజన్ ఉన్న మన నాయకులు 24-47 అని చెప్పి భవిష్యత్తు యువత కోసం, ఈ రాష్ట్రం కోసం ముందస్తు ప్రణాళికలతో మనల్ని కాపాడాలని మన వద్దకు వచ్చిన మన తండ్రి సమానులు గౌరవ chandrababu naidu గారికి మనం అందరూ తరపున మరొక్కసారి నమస్కరిస్తూ, సార్, ఇవాళ ఈ రాష్ట్రం ఒక సైకో జగన్ మాయలో ఒక్క అవకాశంలో మోసపోయాం సార్.
మన మాట వినట్లేదు. మీరు ఒకసారి చెప్తే అలా
5 కోట్ల మంది ప్రజలకు ఇవాళ అన్యాయం జరిగింది, అవునా కాదా? మళ్ళా ఈ రాష్ట్రాన్ని నడిపించే ఒకే ఒక్కరు సోదరులు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో తమరే సార్ మళ్ళా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించగలరు. 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమం, పేదల కోసం తమరు మా రాష్ట్రంలో జన్మించారు సార్. నిజంగా మా రాష్ట్రం చేసుకున్న అదృష్టం సార్. మరి ఆ దశగా ఇవాళ మీకు ఒకే మాట ఇస్తున్నాం సార్, ఈ ఎస్కోట్ నియోజకవర్గం మీకు రుణపడి మేమంతా ఒకే మాట ఇస్తున్నాం సార్. ఉమ్మడి పార్టీల ఐక్యతతో గౌరవ ఎంపీ అభ్యర్థులైన శ్రీ భరత్ బాబు గారి సహకారంతో, మా సోదరులైన గొంప కృష్ణ గారు, సుధమ్మ సహకారంతో, జనసేన సహకారంతో, బీజేపీ సహకారంతో మేము ఎంపీ ఎమ్మెల్యేని గెలిచి తమకి బాధ్యతగా అప్పచెప్తాం సార్. మేము ఇవాళ ఈ రాష్ట్రంలో సంక్షేమం జరిగిందంటే ఆనాడు 2014 నుంచి 19 సారి ఎస్కోట్ నియోజకవర్గం అభివృద్ధి. ఇవాళ వచ్చిన రోడ్డు కూడా ఎస్కోట్లో మెయిన్ రోడ్డు ఎన్నో ఏళ్ల కల రోడ్డు కూడా నోర్చుకోలేదు సార్. అటువంటిది తమ సహకారంతో 2015లో ఆ రోడ్డు వేసుకున్నాం సార్. ఈ నియోజకవర్గం అభివృద్ధి జరిగింది అంటే ఒక వైద్య రంగం కానీ, విద్యారంగాలు కానీ, గ్రామాల్లో సిమెంట్ తారు రోడ్లు కానీ, రైతు బజార్లు కానీ, డంపింగ్ యార్డ్లు కానీ, సబ్ స్టేషన్లు కానీ, అనేక అభివృద్ధి కార్యక్రమాలు అన్ని శాఖలకు సంబంధించి జరిగాయంటే అది తమ సహకారం. సుమారుగా అన్ని శాఖలు 2000 కోట్ల పైన ఇక్కడ అభివృద్ధులు జరిగాయి సార్. ఇదైతే వాస్తవం, ప్రజలందరికీ తెలుసు సార్. మరి ఇవాళ నేను కూడా ఒకటే కోరుతా ఉన్నాను, గౌరవ chandrababu naidu గారు ఇవాళ నా మీద గురుతుల బాధ్యత పెట్టారు, మా కుటుంబం మీద బాధ్యత పెట్టారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నాటి నుండి ఉన్న నా కుటుంబాన్ని ఆనాడు అన్నగారు, ఈనాడు చంద్రబాబు గారు ప్రజలకు సేవ చేస్తానని ఒక నమ్మకంతో ఈనాడు పదోసారి నా కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సీటు ఇవ్వడం, నా కుటుంబం ఎప్పుడు రుణపడి ఉంటుందని సార్కు మరొక్కసారి నమస్కరిస్తూ, సారు వారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రజలకు సేవ చేయాలని నేను సాధారణంగా గృహిణిగా ఉన్న నాకు సార్ అవకాశం ఇచ్చారు. మరి ఆ దశగానే ప్రజలకు సేవ చేస్తూ బాధ్యతగా మే 13 జరగబోయే ఎన్నికల్లో 2 ఓట్లు 2 సైకిళ్ళకి మేము ఎస్కోట్ నుంచి మంచి మెజార్టీతో గెలిపించి మీకు అప్పచెప్తామని ఈ ప్రజా గళంలో తమకి మాట ఇస్తూ, సార్ మాకు కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉండిపోయాయి సార్, తమరిచ్చారు. ఈ ప్రభుత్వం, ఈ స్థానిక ఎమ్మెల్యే, మొన్నటి వరకు ఉన్న ఎంపీ మమ్మల్ని మోసం చేశాడు సార్. ఏవైతే తమరు గిరిజన యూనివర్సిటీ ఇక్కడ మాకు శాంక్షన్ ఇచ్చారో ఈ ఎమ్మెల్యేకి అక్కర్లేదు. ఈ ఎమ్మెల్యే పెద్ద అవినీతి పరుడు సార్. ఆయనకు ఉదయం లెగిస్తే భూదందాలు, దేవాలయ భూములు కూడా ఇవాళ కుంభకోణాలు చేస్తూ ఎక్కడికక్కడ అవినీతితో ఈ నియోజకవర్గం ప్రజలకి సేవ లేదు, జల్సాగా ఈ 5 ఏళ్ళు కాలక్షేపం చేస్తూ పక్క నియోజకవర్గాన్ని వచ్చిన వలస పక్షి సార్ ఆయన. ఈ నియోజకవర్గ ప్రజల కష్టాలు ఏవి అక్కర్లేదు. పైపెచ్చు ఏదైతే ఇవాళ వాళ్ళ ముఖ్యమంత్రి జగన్ 25 పార్లమెంట్లు జిల్లాలుగా చేస్తామని చెప్పారో, మరి మా నియోజకవర్గం విజయనగరంలోనే ఉంచేశారు సార్. దానికి ఎమ్మెల్యే ఉత్తరం కూడా ఇచ్చారు, విశాఖపట్నంలో కలపద్దు, విజయనగరంలోనే ఉంచండి అని. ఎంత దుర్మార్గపు ఆలోచనలో ఈ ఎమ్మెల్యేకి ఒక్కసారి మీ అందరూ ఆలోచించాలని. మరి ఏ పని ఉన్నా విద్య, వైద్య, ఉపాధి కోసం మేము విశాఖపట్నం వెళ్తున్నాం సార్. మా నియోజకవర్గాన్ని విశాఖ పార్లమెంట్లో కలపాలని నేను మిమ్మల్ని అందరినీ, మా అందరి ద్వారా నేను మిమ్మల్ని వేడుకుంటూ, గిరిజన యూనివర్సిటీ తమరిచ్చిన యూనివర్సిటీని మా ప్రాంతానికే ఇవ్వాలని, అదేవిధంగా ఏవైతే ఇంకా ప్రధానంగా తమరు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో సూపర్ 6లో మా ప్రజలంతా ఇంటింటికి వెళ్ళేటప్పుడు ఒకే మాట చెప్తున్నారు సార్, బాబు గారు వస్తేనే మా భవిష్యత్తులు బాగుంటాయి, ఆయన మాట ఇచ్చారంటే మాట కట్టుబడి ఉంటారు, మహిళల భవిష్యత్ అయినా యువత భవిష్యత్ అయినా ఈ రాష్ట్ర భవిష్యత్ అయినా కాపాడేది తమరే అని చెప్పి ప్రజలంతా కూడా బ్రహ్మరథం పడుతున్నారు సార్. వారి అభిమానానికి తమరు భవిష్యత్తు మాట ఇచ్చారంటే మాటకే మా మహిళల కష్టాలు తీరుతాయి సార్, యువతకు ఉద్యోగాలు వస్తాయి, తమరే మాకు పెద్ద ఈ రాష్ట్రానికి ఆ దశగా మరి ప్రజలందరి యొక్క ఇవాళ అభివృద్ధి సంక్షేమాల్లో తమరు తోడుండి నడిపించాలని మరి కోరుకుంటూ సార్, మరి అన్నా క్యాంటీన్లు దుర్మార్గులు తీసేశారు, అన్నా క్యాంటీన్లు తమరు మళ్ళా పునరుద్ధరించాలని. అదేవిధంగా సార్ ఇక్కడ ఎంపీగా బొత్స ఝాన్సీ పోటీ చేస్తున్నారు సార్. ఆయన ఒక విద్యాశాఖ మంత్రి, ఈ గిరిజన యూనివర్సిటీ కోసం మాట్లాడు జగన్ దగ్గర. మా నియోజకవర్గ ఎమ్మెల్యే కొన్ని హామీలు ఇచ్చి జామిలో జూనియర్ కాలేజీ, కొత్త వలసలో డిగ్రీ కాలేజీ చెప్పారు సార్. అవి ఈ 5 ఏళ్లలో కూడా విద్యాశాఖ మంత్రి ఈ జిల్లాలోనే ఉన్నా ఈ రోజుకి అతి గతి లేవు సార్. ఆయన అవినీతిలో ముందుంటాడు బొత్స. ఈ జిల్లా అంతా ఈ విధంగా అభివృద్ధి లేకుండా ఉండడానికి ప్రధాన కారకులు ఆయన, ఆయన కుటుంబం. ఇవాళ విజయనగరం అంతా అయిపోయింది, ఇంకా విశాఖపట్నంలో ఉన్న భూదందాలన్నీ దోచుకుందామని చెప్పి మా ప్రాంతం వైపు వస్తున్నారు సార్. ప్రజలంతా గమనించండి, వాళ్ళ కుటుంబం ఏ దశగా ఈ జిల్లాలో ఏకపక్షంగా మనల్ని ఇబ్బంది పెట్టారో ఇవాళ ఆలోచించండి. వాటి మీదే శ్రద్ధ లేని విద్యాశాఖ మంత్రి, అవినీతి పరులు, యువతకు వోక్స్ వ్యాగన్ ఆనాడు వస్తే ఇతర రాష్ట్రాలకు తరలించిన పెద్ద మనిషి ఇవాళ ఏం మొహం పెట్టుకొని ఇక్కడికి వస్తున్నారో మీరు కూడా ఆలోచించాలి. దయుంచి ఇటువంటి అవినీతి పరువులకి మనం ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని, ఎమ్మెల్యే ఎంపీని ఓడించాలని నేను మీ అందరికీ చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తూ, సార్ ఎమ్మెల్యేకి మాకు భరత్ బాబు గారు ఎంపీగా మాకు తోడుంటే అనేక అభివృద్ధి కార్యక్రమాలు తమ ద్వారా, కేంద్రం ద్వారా భవిష్యత్ రోజుల్లో ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ప్రధాన పాత్ర యువకులు, విద్యావంతులు తోడుంటారు. తప్పకుండా నియోజకవర్గ ప్రజలు గౌరవ chandrababu naidu గారు నాపై పెట్టిన నమ్మకానికి 2 ఓట్లు 2 సైకిళ్ళకి వేసి ఆదరించి ఇద్దరిని గెలిపించండి అని మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ, సార్ వాళ్ళు రావడం మాకెంతో అదృష్టం.
తమరి వాళ్ళ రాష్ట్రం అంతా కూడా పర్యటిస్తూ మా ఎస్కోట్ అంటే అభిమానంతో తమరు విచ్చేసి మా ఇద్దరు అభ్యర్థుల విజయానికి తమరు ముందుండి మమ్మల్ని నడిపించడానికి విచ్చేసినందుకు మరొక్కసారి అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై తెలుగుదేశం. అందరికీ నమస్కారం అండి. మొదటగా మాట్లాడే ముందు పోలీస్ ఫోర్సులు రిక్వెస్ట్ చేసేది, కొంత ఇక్కడ జనాలు వెనకాల ఉన్నారండి, వాళ్ళని కుదిరినంత వరకు ఇక్కడ ముందుకు పంపించడానికి ట్రై చేయండి. అక్కడ వెనకాల ఉన్నారండి, వెనకాల ఉన్నారు, ఇక్కడ వెనకాల ఉన్నారు, దయచేసి వాళ్ళని ముందుకు పంపించవలసిందిగా కోరుతున్నాం. ఎస్కోట నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది మీ ముందుకు రావడం. ఇవాళ మా నాయకుడు chandrababu naidu గారు ఇవాళ ప్రజాగళం పేరిట రాష్ట్ర వ్యాప్తంగా, అంటే మేము రోజుకి 2-3 మీటింగ్లు చేస్తే మాకు అరగంట మాట్లాడినా సరే వడదెబ్బ వచ్చేస్తుంది. మరి ఇవాళ chandrababu naidu గారు మొన్నే పుట్టినరోజు కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. రోజుకి 3 ఇలా ప్రజాగళం మీటింగ్లు చేసినా సరే మాకన్నా ఇంకా చాలా ఉత్సాహంగా ఆ గొంతు కూడా అదే బలంతో మాట్లాడుతున్నారంటే జోహార్ సార్. మీ డిసిప్లిన్, మీ క్రమశిక్షణ, మీ పట్టుదల మాకు ఒక ఇన్స్పిరేషన్ సార్. తప్పకుండా మేము నేర్చుకుంటాం. ఇవాళ ఎస్కోట నియోజకవర్గంలో నేను ఓడిపోయిన తర్వాత కూడా గత 5 సంవత్సరాలు అనేక విషయాల్లో పార్టిసిపేట్ చేసుకుంటూ వచ్చాం. కోల లలిత కుమారి గారితో అనేక విషయాల్లో పనిచేసాం. అయితే గత 2 సంవత్సరాలుగా ఇక్కడ టికెట్ ఆశావాదిగా గొంపకృష్ణ గారు కూడా పనిచేశారు, బాగా పనిచేశారు. అయితే టికెట్ అనేది ఒకరికే వస్తుంది కాబట్టి టికెట్ నిర్ణయించిన తర్వాత కొంత బాధపడడం సహజం. కానీ గొంపకృష్ణ గారు నా భవిష్యత్తు ఒకటే కాదు, నా చుట్టూ ఉన్న నాయకులందరి భవిష్యత్తు, ప్రధానంగా ఈ రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం కాబట్టి దానికోసం నేను ఏదైనా చేస్తాననే ఆలోచనతో ఎప్పుడైతే ఆయన ఒక మెట్టు దిగి కలిసి ఆయనతో పాటు ఉన్న నాయకులు కూడా అందరూ మాకు తెలుగుదేశం ముఖ్యం, తెలుగుదేశం గెలిపించుకోవాలని వచ్చారో వాళ్ళందరికీ నమస్కారం చెప్తున్నానండి. చాలా సంతోషం గొంపకృష్ణ గారికి. అంతేకాకుండా రీసెంట్గా మీరందరూ న్యూస్లో చూశారు, సుధారాణి గారు ఎస్కోట మండల్ వైస్ ఎంపీపీ కూడా మనని జాయిన్ అయ్యారు. ఇవాళ ఇక్కడ ఎమ్మెల్సీ రఘురాజు గారి వైఫ్. మామూలుగా ఎవరన్నా సరే పదవుల కోసం పార్టీ వదులుతారు, లేకపోతే ఒక పదవి రాకపోతే కోప్పడి పార్టీ వదులుతారు. కానీ పదవి ఉన్నా సరే పార్టీ వదిలి మన దగ్గరికి వచ్చారంటే మీరు అందరూ ఒకసారి గమనించండి, ఇవాళ ప్రభుత్వం మారిపోతుంది, తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, కూటమి ప్రభుత్వం వస్తుంది అనేది చాలా స్పష్టంగా చెప్పడానికి ఇదొక చాలా మంచి కారణం. అయితే ఎలాగైతే ఇక్కడ గొంపకృష్ణ గారు ఈ నియోజకవర్గంలో పార్టీని గెలిపించుకుందాం, రాష్ట్రాన్ని కాపాడుకుందాం అని పనిచేస్తున్నారో, రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ చాలా మంది జనసేన నాయకులు, ఫాలోవర్స్ కూడా ఉన్నారు.
ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఫ్లాగ్స్ కొంచెం కిందకి దింపితే అందరికీ కనపడుతుంది. ఫ్లాగ్స్ కొంచెం కిందకి దింపమని రిక్వెస్ట్ చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు కూడా అదే ఆలోచన గత 4 సంవత్సరాలుగా చెప్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చనివ్వకుండా చేసే పని నా బాధ్యత అని ఎప్పటి నుంచో చెప్తున్నారు. అన్యాయంగా మన నాయకుడు chandrababu naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు కలిసిన మరుసటి నిమిషం బయటకు వచ్చి నా భవిష్యత్తు నా పార్టీ భవిష్యత్తు కాదు, రాష్ట్రం లేకపోతే మన ఎవరూ లేము అని పొత్తు ఆ రోజే అనౌన్స్ చేశారు. మామూలుగా పొత్తు అట్లాంటి పరిస్థితుల్లో అనౌన్స్ చేయరు, ఎందుకంటే ఎన్ని సీట్లు అని మాట్లాడుకుంటే చేయరు. కానీ నాకు సీట్లు ముఖ్యం కాదు, రాష్ట్రం ముఖ్యం చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు చాలా గొప్ప నాయకులు, మన రాష్ట్రానికి అట్లాంటి నాయకులు చాలా అవసరం. ఈ నియోజకవర్గంలో జనసేన నాయకులు కుర్రోళ్ళు చాలా మంది ఉన్నారు. మీ అందరు కూడా ఇవాళ అభినందిస్తున్నాను. మీ అందరు కలిసి తెలుగుదేశం పార్టీ బీజేపీతో పనిచేసి మన కూటమిని గెలిపించడానికి. మనం బీజేపీతో పొత్తుకెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే, పోటీ చేసి తెలుగుదేశం జనసేన గెలిచిన అప్పుల పాలు అయిపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ కాపాడుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం సహాయం అవసరం. ఇవాళ ఇక్కడ పోలవరం పూర్తి చేసి ఇక్కడ నీరు తీసుకుని రావాలి అన్నా, ఇవాళ ఇక్కడ ఈ రోడ్డు ప్రాజెక్టులు పూర్తి చేయాలన్నా సరే, ఇవాళ ఇక్కడ యూనివర్సిటీ కట్టాలన్నా సరే అనేక విషయాల మీద కేంద్ర ప్రభుత్వం సహాయం అవసరం. అందుకే రేపు కేంద్రంలో బీజేపీ వస్తుందనే ఉద్దేశంతో బీజేపీతో కూడా పొత్తుకెళ్ళడానికి కారణం. కానీ ఎప్పుడు మీరు గతం కూడా తిరిగేసి చూడండి, chandrababu గారు గెలిచినప్పుడల్లా రాష్ట్రం కష్టకాలంలోనే ఉంటది. ఆయన ఏదన్నా చేద్దామంటే ఎలా చేస్తారు అంటారు. ఆయన అప్పుడు విజన్ 2020 నేను చేస్తానంటే చాలా మంది నమ్మలేదు. మీలో ఎవరన్నా కుర్రోళ్ళు ఇవాళ హైదరాబాద్కి వెళ్ళి చూస్తే 20 సంవత్సరాలకి చూసిన హైదరాబాద్ ఇదేనా అని మీ అందరికి అనిపిస్తుంది. ఎప్పుడు ఆయన సృష్టించిన ఫలాల్ని ఇంకెవరో అనుభవిస్తారు. దురదృష్టవశాత్తు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి. ఒక మంచి రాష్ట్రాన్ని ఇవాళ వైఎస్ఆర్సీపీ పరిపాలనలో ఒక దారి తప్పిన రాష్ట్రం అయింది. చాలా బాధాకరం. అయినా నాకేమీ నిరుత్సాహపడట్లేదు. chandrababu naidu గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, మళ్ళీ మన రాష్ట్రాన్ని మంచి దారిలో తీసుకెళ్తారు. ఇంకా నా మీద పోటీ చేసే అభ్యర్థికి వచ్చేసరికి ఇందాక లలితమ్మ మాట్లాడుతూ చెప్పింది, ఈ ప్రాంత అభివృద్ధి అవ్వాలి అంటే ఎస్కోట నియోజకవర్గం విశాఖ పార్లమెంట్లో ఉంది. మరి విశాఖ జిల్లాలో చేర్చమని ఇక్కడ అందరు జనాలు కోరినా సరే ఇక్కడున్న ఎమ్మెల్యే చేర్చొద్దు, విజయనగరంలోనే ఉంచండి అని చెప్తే అది ఎంతవరకు సమంజసం మీరు అందరు ఆలోచించండి. అండ్ ఇక్కడ పోటీ చేసే ఎంపీ అభ్యర్థి వాళ్ళ కుటుంబం కూడా ఎన్నేళ్ళ నుంచో విజయనగరం మీద మేము శాసించాలి, ఎస్కోట మేము వదలము అని మిమ్మల్ని వెనకబడి ఉంచాలనే వాళ్ళ ఆలోచన నాకు కనపడుతుంది. మీ అందరు వాళ్ళు ఇవాళ వచ్చేసి కులం పేరుతోనో ఏదో పేరుతోనో నాకు ఓటేమని వాళ్ళు అడుగుతున్నారు. మీకు వెనకబడి మిమ్మల్ని ఉంచాలనుకున్న వాళ్ళు మీకు కావాలా, ముందుకు తీసుకెళ్లే chandrababu గారు లాంటి నాయకులు కావాలా అనేది మీ అందరు ఇవాళ నిర్ణయం చేశారని నాకు తెలుసు. అది ఓటు రూపంలో కూడా మీ అందరూ చూపించాలని కోరుకుంటున్నాం.
ఇవాళ మొన్న ఇక్కడ సైక్లోన్ జరిగి పంట నష్టం జరిగితే అది కూడా ఇప్పుడు దాకా నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వలేదు. అదే కానీ మనం పోలవరం ఈ పాటికి పూర్తి చేస్తుంటే సంవత్సరానికి ఒక పంట కాదు, 2-3 పంటలు కూడా ఇక్కడ ఉన్న రైతులందరూ పండించేవాళ్ళు. పోలవరం మేము 5 సంవత్సరాల్లో 40% పూర్తి చేస్తే ఈ 5 సంవత్సరాల్లో 8-9% పూర్తి చేయడం అనేది చాలా సిగ్గుచేటు. ఆ సిగ్గుచేటు నుంచి మనం మళ్ళీ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. ఇక్కడ నాడు నేడు అని చెప్పి ఈ జిల్లాలో ఉన్న 2000 స్కూల్స్ లో 200 స్కూల్స్ చేశారు. ఎస్కోట మండలంలో ఉన్న 55 స్కూల్స్ లో 2 స్కూల్స్ చేశారు. డిఎస్సి పెట్టి ఒక్క టీచర్ రిక్రూట్మెంట్ చేయలేదు. ఇక్కడ తాగునీరు కూడా జల్ జీవన్ మిషన్ కింద ఎస్కోట మండలంలో కూడా 50% ఇంటింటికి ఇచ్చారు. 4 గ్రామాల్లో 5 ఇల్లుల కన్నా తక్కువకే ఇంటింటి నీరుంది. ఇట్లా చాలా దురదృష్ట పరిస్థితులు ఉన్నాయి. ఇందాక